పవన్ కళ్యాణ్ నా దేవుడు అంటూ రోజా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక మంత్రి రోజా గురించి మనకు ప్రత్యేకంగా అవసరం ఏమీ లేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విషయంలో రోజా ఇలాంటి కామెంట్స్ చేసిందని అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇక మరి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క మనసు గురించి తెలిసిందే. అంతకంటే ముందు మరి రోజా మరి ఇలాంటి మాటలు మాట్లాడడానికి గల కారణం ఏంటి అని అంటే, తాను వైఎస్ఆర్సీపీలో మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు తను గెలవకపోవడంతో ఇప్పుడు ఏమి తోచక మరి జనసేన పార్టీలోకి రాబోతుందని సమాచారాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వస్తే తాను ఉండగలుగుతుందా? అసలు ఆ జనసేన పార్టీలో చేర్చుకుంటాడా పవన్ కళ్యాణ్ అని అంటే, మరి అంతలో అంతకంటే ముందు ప్రచారంలో భాగంగా రోజా పవన్ కళ్యాణ్ ఎన్ని అనరాని మాటలందో, రాజకీయ పరంగా ఎన్ని మాటలు మాట్లాడింది, వ్యక్తిగత విషయాలపై చాలా ఘోరంగా మాట్లాడింది. అలాంటి రోజా మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నా దేవుడు అంటుంది అని అంటే ఏదో లిటిగేషన్ ఉండే ఉంటుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కూడా ఎలాంటి వారినైనా ఆదరించగలిగిన మంచి మనసున్న వ్యక్తి అని చెప్పాలి. ఇప్పుడు ఈ పరిస్థితిలో రోజా ఉన్న పరిస్థితిలో ఇప్పుడు వెళ్ళి కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నేను మీ పార్టీలోకి వస్తాను అంటే ఏమాత్రం ఆలోచించకుండా హక్కును చేర్చుకున్న వ్యక్తి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలోనే రోజా అలా మాట్లాడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.